Hi everyone, welcome back to my YouTube channel Swethas Kitchen. If you like my videos, please like, share and subscribe to my channel. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ rava dosa. ఎలా చేయాలో చూద్దాం. నేను దోశ కోసం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేసుకుంటున్నాను. పిండిలో కలుపుకోవడానికి బాగా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే క్యారెట్ కూడా తురుముకొని పెట్టుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు కూడా బాగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ, ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతోనే సగం బియ్యం పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాం కాబట్టి ఆ కప్పులో సగం బియ్యం పిండి. ఇప్పుడు ఆ కప్పులోనే పావు వంతు మైదా వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఉప్పు, సరిపడా ఉప్పు, అలాగే ఒక స్పూన్ పెరుగు. కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర అవి వేసుకుంటున్నాను. నీళ్లు పోసుకొని మిక్స్ చేసుకోవాలి. బాగా పల్చగా కలుపుకోవాలి. అలాగే తురుముకొని ఉంచుకున్న క్యారెట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి నానినాక చిక్కగా ఉంటే కొంచెం నీళ్లు పోసుకొని పిండిని బాగా జారుగా ఉండేటట్టు రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని దోశలు వేసుకోవాలి. పిండి ఎంత జారుగా ఉంటే దోశలు కూడా అంత క్రిస్పీగా వస్తాయి. చిక్కగా ఉంటే దోశ లావుగా వస్తుంది, వేగటానికి టైం పడుతుంది. లో ఫ్లేమ్లో బాగా రోస్ట్ అయ్యేటట్టు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకుంటే బాగా దోశ మొత్తం మంచి బాగా క్రిస్పీగా రోస్ట్ అవుతుంది. ఈ దోశలు మటుకు టైం పడతాయి, లో ఫ్లేమ్లో చేసుకోవాలి కాబట్టి. కానీ టేస్ట్ అయితే బాగుంటాయి, బాగా క్రిస్పీగా వస్తాయి. చూసారా ఎంత మంచిగా రోస్ట్ అవుతుందో. బాగా రోస్ట్ అయితే పెనం నుంచి కూడా ఈజీగా వచ్చేస్తుంది. రోస్ట్ అవ్వకపోతే అలాగా అంటుకుపోయి ఉంటుంది. బాగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చినాయి దోశలు, బాగా క్రిస్పీగా కూడా వచ్చినాయి. నేను చెప్పిన కొలతల ప్రకారం మీరు కూడా ట్రై చేయండి. చక్కగా rava dosa చేసుకొని ఎంజాయ్ చేయండి. Crispy and tasty rava dosa ready. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.